Hi hello everyone, welcome back to Drithi Dairies. So అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అనమాట. సో మనకిప్పుడు శ్రావణ మాసం ఎంటర్ అయిపోయాం కాబట్టి ప్రతి ఫ్రైడే కానివ్వండి, డైలీ కానివ్వండి, అందరు ఈ వన్ మంత్, నేనైతే ఈ వన్ మంత్ మొత్తం కట్టన చీర కట్టకుండా కడతానన్నమాట. ప్రతిరోజు ఒక 30 డేస్. మనకి 30 శారీస్ లెక్క కాదండి, మనకు హండ్రెడ్స్లో ఉంటాయి కదా శారీస్ అన్నీ. సో నేనైతే డైలీ ఒక శారీ అయితే కట్టేదాన్ని అండి బేబీ పుట్టక ముందు. ఇక బేబీ వచ్చాక కొంచెం కష్టం అవుతుంది నాకు, అందుకనే ఎవ్రీ సాటర్డే నేనైతే కట్టుకుంటానన్నమాట. సో ఇక శ్రావణ మాసం అంటే ఇంకా స్పెషల్ ఏంటో తెలుసు కదండి అందరికీ, ముఖ్యంగా గాజులు అనమాట. ఈ మట్టి గాజులు అంటే చాలా ఫేమస్ శ్రావణ మాసంలో. కొంతమంది కొన్ని పద్ధతులు కూడా ఉంటాయన్నమాట. అంటే మొగ వదిన మరదల గాజులు, అక్క చెల్లెల గాజులు అని చెప్పేసి చాలా చాలా పద్ధతులు వస్తున్నాయండి ఈ మధ్య. కొంతమంది అయితే అవి పాటిస్తున్నారు, మంచిదేనండి. గాజులు ఇస్తే మంచిదే కదండి. ఒక ముత్తైదువుకి పసుబొట్టు గాజులు ఇవ్వడం వల్ల మనకి చాలా మేలు జరుగుతుంది, మనకి మన కుటుంబానికి. సో నేనైతే ఇక శ్రావణ మాసంలో అందరూ బ్యాంగిల్స్ కొనుక్కుంటారు, మరి వాటన్నిటిని స్టోర్ చేసుకోవడం ఎలా అండి? ఇప్పుడు మనం ఒక స్టాండ్కి పెట్టుకున్నా కానివ్వండి బ్యాంగిల్స్, అవి ఎక్కడ కింద పడిపోతాయేమో, పిల్లలు ఎక్కడ టచ్ చేస్తారేమో అని చెప్పేసి మనకి భయం ఉంటుంది కదండి. అలాగే మనం ఎక్కడికైనా తీసుకువెళ్ళాలన్నా, అంటే లగేజ్ ప్యాక్ చేసుకొని ఎక్కడికైనా ఊరికి వెళ్ళాలన్నా, ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అవ్వాలన్నా, వెంట వెంటనే మనం గాజులు ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా కానీ మనకు ఒక స్టోరేజ్ బాక్సెస్ కావాలి కదండి. సో నేనైతే వాటి కోసం అయితే ఒక స్టోరేజ్ బాక్సెస్ అయితే తీసుకొచ్చానండి మన వ్యూవర్స్ అందరి కోసం, మన సబ్స్క్రైబర్స్ అందరి కోసము. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఫస్ట్ టైము ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే మీరు పెద్ద మిస్టేక్ చేసినట్టే. ఎందుకంటే మన ఛానల్ అయితే చాలా మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్, ఇన్ఫర్మేటివ్, అలాగే కిడ్స్ గురించి, అలాగే క్రియేటివ్స్ గురించి, అంటే కొత్త కొత్తగా మనం ఏ విధంగా తయారు చేయాలి గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్స్ గురించి చాలా చాలా మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని చెక్ చేయండి. సో ఈరోజు నేనైతే మీతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, నేను శ్రావణ మాసం ఎంటర్ అవ్వగానే ఈ బ్యాగ్స్ అయితే ఆర్డర్ చేశానండి. ఎందుకంటే ఇది జిప్ మోడల్ ఉంటుంది కాబట్టి మనకి చాలా సేఫ్టీ అన్నమాట. అందులోటి ఇంక్రీజింగ్ ఆర్డర్, డిక్రీజింగ్ ఆర్డర్లో వచ్చాయన్నమాట. ఈ నాకు ఈ బ్యాగ్స్ చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. నాకైతే ఈ బ్యాగ్స్ అయితే చాలా నచ్చాయి. కలర్ కూడా చాలా బాగుంది. మనకి కొంచెం light purple colour, pink colour ఫ్లవర్స్తో వచ్చాయన్నమాట. మనకి చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉంటాయన్నమాట, ఎక్కడైనా మనం స్టోర్ చేసుకున్నా కానివ్వండి. సో అన్నీ సేమ్ లెవెల్ ఉంటే మనకి అంతగా లుకింగ్గా ఉండదు కదండి. ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలంటే మనకి ఇలా డిక్రీజింగ్ ఆర్డర్లోనే ఉండాలన్నమాట బ్యాగ్స్. సో చూస్తున్నారు కానీ నాకైతే ఓవరాల్ అయితే 6 బ్యాగ్స్ వచ్చాయండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఒకటేమో నార్మల్గా మనకి పెద్ద సైజ్ అన్నమాట. ఇక దాని తర్వాత మీడియం సైజు, కొంచెం మీడియము, అలాగే మనకి స్మాల్ సైజు, ఇంకా మినీ సైజు, అలా నాకైతే 5 బ్యాగ్స్ వచ్చాయన్నమాట. అన్నిటికీ జిప్ మోడల్ ఉందండి.
నేను ఇందులోనైతే కొన్ని బ్యాంగిల్స్ అయితే స్టోర్ చేసుకున్నానండి. అంటే సపరేట్ సపరేట్గా మనకి ఇప్పుడు 6 బ్యాగ్స్ వచ్చాయి కదండి, అందులో నేనైతే కొన్ని స్టోన్ బ్యాంగిల్స్ పెట్టుకున్నానండి. అలాగే మనకి కలర్ కలర్స్ ఉంటాయి కదండి, కొంచెం కాస్ట్లీ బ్యాంగిల్స్, అలాగే రెగ్యులర్గా daily wear bangles, red colour, yellow colour, green colour, purple colour, ఇలా కొన్ని కొన్ని బ్యాంగిల్స్ అయితే నేను తీసి పెట్టుకున్నానండి, స్టోర్ చేసుకున్నాను. అందులో డివైడ్ చేసుకున్నాను అనమాట. నాకు ఇన్ని బ్యాగ్స్ వచ్చాయి కాబట్టి. ఇది ఆన్లైన్లో చాలా తక్కువకు వచ్చిందండి. నాకైతే 200కే వచ్చిందండి బ్యాగ్ అయితే. ఇన్ని బ్యాగ్స్ వచ్చాయి. జిప్ మోడల్ ఉంది, చాలా బాగుంది. నేను ఇందులో కూడా వేరే మోడల్ తీసుకున్నానండి, రెడ్ కలర్. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ రెడ్ కలర్ బ్యాగ్ అయితే నేను నా పెళ్ళికి ముందు తీసుకున్నానండి. పెళ్ళప్పుడు మనకి 5-6 టైమ్స్ శారీస్ చేంజ్ చేయాలి, బ్యాంగిల్స్ వేసుకోవాలి కాబట్టి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బ్యాంగిల్ సెట్ అన్నట్టుగా ఒక్కొక్క బ్యాగ్లో నేను స్టోర్ చేసుకున్నానండి. ఆ బ్యాగ్స్ అయితే ఇప్పటికీ చెక్కు చెదరకుండా, జిప్పు కూడా ఫెయిల్ అవ్వకుండా నా దగ్గర చాలా చక్కగా ఉందండి. 4-5 ఇయర్స్ అవుతుంది నేను అది తీసుకొని కూడా. మీకు నమ్మకం కలగాలని చెప్తున్నాను నేనైతే. సో మీరైతే కంపల్సరీగా ఎవరైతే ఈ బ్యాగ్స్ తీసుకోలేదో కంపల్సరీగా పర్చేస్ చేయండి. చాలా చాలా బాగున్నాయి బ్యాగ్స్ అయితే. నేనైతే ఒక బ్యాగ్లోనైతే స్టోన్ బ్యాంగిల్స్ పెట్టుకున్నానండి. ఒక బ్యాగ్లో వచ్చేసి అయితే సైడ్ బ్యాంగిల్స్, అలాగే ఇంకో బ్యాగ్లో వచ్చేసి మనకి మట్టి గాజులు, ఇంకో బ్యాగ్లో వచ్చేసి మనకి వైట్ కలర్ స్టోన్ బ్యాంగిల్స్, అలా ఇంకొక బ్యాగ్లో మనకి చాలా బల్క్గా ఏ కలర్ అయితే ఉంటుందో, ఇప్పుడు నాకు రెడ్ కలర్ ఉందనుకోండి, రెడ్ కలర్ ఒక బ్యాగ్ పెట్టేశాను అన్నమాట. సో అలాగా మనకి ఇలా పట్టుకోవడానికి కూడా హ్యాండీ లాగా ఉందన్నమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఒకసారి మీరు కూడా ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి. నేను ఇప్పుడు నా బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు నేను ఎలాంటి బ్యాంగిల్స్ తీసుకున్నానో. మీరు ఒకవేళ ఇలాంటి మోడల్ తీసుకోకపోతే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని కొనేసుకోండి, సరేనా?
సో నేనైతే స్టోన్ బ్యాంగిల్స్ అయితే చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. మా హస్బెండ్ చాలా ఇష్టంగా కొనిచ్చారు. మన పట్టు శారీస్ మీదకి, వైట్ కలర్ శారీస్ మీదకి చాలా బాగుంటాయి అనమాట. పింక్ గ్రీన్ అంటే మనకి ఎవర్ గ్రీన్ కాబట్టి వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి సైడ్ బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నేనైతే మన సుల్తాన్ బజార్లో తీసుకున్నానండి. 50 రూపీస్కి నాకు 4 వచ్చాయన్నమాట. ఇక ఇవన్నీ సైడ్ బ్యాంగిల్సే, స్టోన్ బ్యాంగిల్స్. చాలా లుకింగ్గా ఉంటుంది అనమాట మనం మ్యాచింగ్ డ్రెస్సెస్ మీదకి వేసుకుంటే. చూస్తున్నారు కదా, కొన్నేమో నేను గాజు మోడల్ తీసుకున్నానండి, కొన్నేమో ప్లాస్టిక్ మోడల్ తీసుకున్నాను. అంటే ఇవన్నీ మనకి బ్రేక్ అవ్వవు అనమాట కింద పడ్డా కానివ్వండి. ఇప్పుడు మనం బేబీస్తో ఉంటున్నాం కాబట్టి రీసెంట్గా డెలివరీ అయిన వాళ్ళు ఇలాంటివి వేసుకోవచ్చు అనమాట. సో నేను ఇలా అయితే సైడ్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానండి. పర్పుల్ కలర్, బ్లూ కలర్, అలాగే రెడ్ కలర్ నేనైతే ఇలా తీసుకున్నాను అనమాట స్టోన్ బ్యాంగిల్స్.
సో తర్వాత నేనైతే గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ తీసుకున్నానండి. యాక్చువల్గా నేను వరలక్ష్మి వ్రతం అలాంటప్పుడు వేసుకుంటానమాట, ట్రెడిషనల్గా ఉంటుందని చెప్పేసి. ఇలా వేసుకోవడం వల్ల కూడా కొంచెము మంచిగా అనిపిస్తుంది అనమాట, మనకి పద్ధతిగా అలా ఉంటుందన్నమాట, స్టోన్ బ్యాంగిల్ కాకుండా. అందులో ఇలాంటివే నేను వాయినాలకు ఇచ్చేటప్పుడు ఇస్తానన్నమాట, తాంబూలంలో పెట్టేసి వరలక్ష్మి వ్రతం అప్పుడు. సో ఇలా ఈ డిజైన్ అయితే బాగుంటుందండి, మనకి చూడడానికి చాలా లుకింగ్గా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు ఇలా అయితే ట్రై చేసి చూడండి.
సో నెక్స్ట్ వచ్చేసి కృష్ణ కలర్ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. మన పట్టు శారీస్ మీదకి వేసుకోవచ్చు అన్నమాట. మధ్యలో గ్రీన్ కలర్ వచ్చేసింది, గోల్డ్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. ముఖ్యంగా మనకి పట్టు చీరల మీదకి అయితే చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అనమాట. బ్రౌన్ కలర్ మధ్యలో గోల్డ్ కలర్ వచ్చేసింది అనమాట. టూ ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా ఈ మోడల్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది నా పెళ్ళికి మా అత్తయ్య వాళ్ళు పెట్టిన పెట్టే అన్నమాట. అంటే మనకి పెడతారు కదండి వరపూజ అప్పుడు. సో అలాగా నిశ్చితార్థం చేసేటప్పుడు పెట్టారనమాట నాకు ఈ బాక్స్, బ్యాంగిల్ బాక్స్. నాకు ఇదంటే చాలా చాలా ఇష్టం అండి. కలర్ కూడా నాకు ఇష్టం అని తీసుకున్నారు. ఇది గోల్డ్ కలర్ వచ్చేసింది చుట్టూ మనకి సర్కిల్గా. సో నాకైతే చిన్న మిర్రర్ వచ్చిందండి ఓపెన్ చేస్తే. సో ఇందులో మనం అన్ని రకాలుగా పెట్టుకోవచ్చు. ఒక 2 స్టాండ్స్ కూడా వచ్చాయన్నమాట వీటికి. బట్ నేను అవి పెట్టుకోలేదు ఇందులో, ఎందుకంటే 2 స్టాండ్స్కి మనకు ఒక 20 బ్యాంగిల్స్ దాకా స్టోర్ అవుతున్నాయండి. అందుకే నేను ఆ సెట్ తీసేసి విడిగా పెట్టుకున్నాను. ఇవన్నీ నా ఎంగేజ్మెంట్ బ్యాంగిల్స్ అనమాట. చూస్తున్నారు కదా, నా ఎంగేజ్మెంట్ అప్పుడు అలాగే నా పెళ్ళప్పుడు నేను వేసుకున్న బ్యాంగిల్స్ అనమాట. ఇప్పటికీ నేను ప్రతి పెళ్లి రోజు అప్పుడు, మా మ్యారేజ్ యానివర్సరీ అప్పుడు ఖచ్చితంగా ఇందులో నుంచి ఒక హాఫ్ డజన్ బ్యాంగిల్స్ అయినా వేసుకుంటానండి. నాకు సెంటిమెంట్ అలాగా మంచి జరుగుతుందని నాకైతే అలా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, నా ఎంగేజ్మెంట్ బ్యాంగిల్స్, పెళ్లి బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. సైడ్ బ్యాంగిల్స్ కూడా నేను అప్పుడు చాలా బాగా తీసుకున్నాను అనమాట. మనకి ఎంగేజ్మెంట్కి గ్రీన్ కలర్ బ్యాంగిల్సే కదండి ఎక్కువగా వేసుకునేది, గ్రీన్ పింక్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మా హస్బెండ్ నాకు పెళ్లి చూపులు అప్పుడు ఇచ్చిన చాక్లెట్ అనమాట. అంతే, చాక్లెట్ తినేసాను నేను, కవర్ మాత్రం అలాగే దాచిపెట్టుకున్నాను. ఫస్ట్ టైం ఇచ్చారు కదా మెమొరబుల్ అని చెప్పేసి. సో నేనైతే ఇలాగ దాచిపెట్టుకున్నానండి ఇందులో నా పెళ్ళి పెట్టెలో, పెళ్ళికి మనకి అత్తయ్య వాళ్ళు ఇచ్చే బాక్స్లో దాచిపెట్టుకున్నాను. సో అలాగే ఇవి వచ్చేసి నేను నా పెళ్లి రోజు అప్పుడు పెట్టుకున్న, అంటే నా శారీ పిన్ అన్నమాట. ఇది చాలా చాలా ఇష్టం నాకు ఇదంటే. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి జుంకాలు అన్నమాట. అంటే మనకి I mean చంపస్వరాలు అంటారు కదండి, మనకి ఇయర్ రింగ్స్కి పెట్టుకునేలాగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా, ముత్యాలు వచ్చేసి కింద. సో నా మెమొరబుల్గా నేను పెళ్ళికి సంబంధించిన అన్ని ఇందులో దాచిపెట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి అయితే రెడ్ కలర్ బ్యాంగిల్స్ అండి. మన వరలక్ష్మి వ్రతంలో మనము ఆ రోజున లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన కలర్ అనమాట రెడ్ కలర్. అలాగే రెడ్, గ్రీన్, ఎల్లో అంటే చాలా ఇష్టం అనమాట. ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఒకసారి బ్యాంగిల్స్ అయితే మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. నేనైతే ఇవి ఇలా సెట్ తీసుకున్నాను అనమాట. మనకి విడిగా బ్యాంగిల్స్ దొరుకుతాయండి. మనకి పూల బ్యాంగిల్స్ అంటే ఇస్తారు. నేను మధ్యలో మనకి ఏమంటారంటే క్లాత్ బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. ఆన్లైన్లో చాలా తక్కువకి వచ్చాయండి నాకైతే. 100 రూపీస్కే నాకు ఒక 2-3 డజన్స్ వచ్చాయన్నమాట. ఇవి మధ్యలో వేసుకోవడం వల్ల చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట రెడ్ కలర్ బ్యాంగిల్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి నా సైడ్ బ్యాంగిల్స్ అనమాట. ఇవన్నీ నేను సింగిల్గా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ నాకు ప్రతి డ్రెస్ మీదకి మ్యాచింగ్ తీసుకున్నాను అనమాట. నేను మీకు అందరికీ తెలుసు కదండి, నేను ఏ టెంపుల్కి వెళ్ళినా నాకు చాలా ఇష్టం అనమాట బ్యాంగిల్స్ తీసుకోవడము. సో ఇలా నేనైతే తీసుకున్నానండి. సో నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ బ్యాగ్లో నేను ఏం పెట్టుకున్నానంటే సైడ్ బ్యాంగిల్స్ అండి. ఇంతకుముందు చూపించిన అయితే ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కదా, ఇవైతే నాకు స్టోన్ బ్యాంగిల్స్ అనమాట. ఇది ఒక్క బ్యాంగిల్ వచ్చేసి నాకైతే 250 పడిందండి. చాలా బాగుంది. మనం లాంగ్ ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు సింగిల్గా వేసుకొని వాచ్ పెట్టుకుంటే చాలా లుకింగ్గా ఉంటుందన్నమాట. ముత్యాలు వచ్చేసి చాలా మల్టీ కలర్ బ్యాంగిల్ అనమాట ఇది. సో నెక్స్ట్ వచ్చేసి నేనైతే గోల్డ్ కలర్లో ఈ బ్యాంగిల్ తీసుకున్నానండి. 100 రూపీస్కి నాకు 2 వచ్చాయన్నమాట. గ్రీన్ రెడ్లో మనకి గోల్డ్ లుకింగ్ వస్తుందన్నమాట. గోల్డ్ బ్యాంగిల్స్ లుకింగ్ చాలా చాలా బాగుంది వేసుకుంటే. నేను మధ్య మధ్యలో పిక్స్ కూడా పెడుతూ ఉంటాను, మీరు అబ్జర్వ్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి pink colour and light pink and light green colour ఇప్పుడు ట్రెండ్ అవుతుందన్నమాట వైట్ స్టోన్ బ్యాంగిల్. ఇది కూడా నేను తీసుకున్నానండి. ఇది వచ్చేసి నాకు 250కి 2 వచ్చాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైజే వచ్చిందండి, ఆఫ్లైన్లో తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ సైడ్ బ్యాంగిల్స్ నేను సింగిల్ సింగిల్గా చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా నేను ప్రీవియస్ అంటే 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి కోటిలో. ఇది కూడా 100 రూపీస్కి నాకు 4 వచ్చాయన్నమాట. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. మీరు కోటికి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీగా సైడ్ బ్యాంగిల్స్ తీసుకోండి, చాలా చాలా బాగుంటాయి. 100 రూపీస్కి నాకు 4 వచ్చాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఈసారి వెళ్ళినప్పుడు. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి నేను మామూలుగా ఈ పర్పుల్ కలర్ బ్యాంగిల్స్ అనమాట. ఇదైతే నేను మా పాప ఫస్ట్ బర్త్డేకి వేసుకున్నానండి. చాలా చాలా బాగుంది లెహంగా మీదకి. హాఫ్ శారీకి నేను స్టిచ్చింగ్ చేయించుకున్న ఆ వీడియో కూడా నేను మన ఛానల్ అప్లోడ్ చేశాను చూడండి. నేను బ్యాంగిల్స్ వేసుకొని కూడా దిగిన ఫోటో నేను మీకు చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో. చాలా లుకింగ్గా ఉందన్నమాట. వైట్ స్టోన్స్ వచ్చాయి, అలాగే గోల్డ్ కలర్ వచ్చింది, అలాగే వైట్ స్టోన్స్ మనకి చుట్టూ మాత్రం పర్పుల్ కలర్ వచ్చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మల్టీ కలర్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా నాకు 50 రూపీస్కి 2 వచ్చాయండి. వైట్ స్టోన్ వచ్చేసి మిడిల్లో, మధ్యలో డిఫరెంట్ కలర్స్ యాడ్ చేశారనమాట. ఇది నా పెళ్ళప్పటి బ్యాంగిల్ అండి, సైడ్ బ్యాంగిల్. నాకు ఇది చాలా ఇష్టము. ఇప్పటికి కూడా చాలా బాగుందనమాట, క్వాలిటీగా కలర్ పోకుండా. ఇది మాత్రం నేను 500కి 4 తీసుకున్నాను. సో ఈ బ్యాంగిల్ వచ్చేసి మొత్తం చుట్టూ గోల్డ్ కలర్ లేయర్ వచ్చేసిందండి. మిడిల్లో పింక్ కలర్ స్టోన్స్ పెట్టారనమాట. ఇది నాకు మా హస్బెండ్ ఫస్ట్ కొనిచ్చిన బ్యాంగిల్ అనమాట. సో ఇది కూడా నాకు చాలా మెమరబుల్ అండి. సో మనకి ఇంతకుముందు ఈ మోడల్ చాలా ట్రెండీగా అయిందండి, మీకు గుర్తుందో లేదో. మధ్యలో స్టోన్స్ వచ్చేసి పెద్ద పెద్దగా డిఫరెంట్ కలర్ స్టోన్స్ అనమాట, కలర్ స్టోన్స్. చుట్టూ మనకి గోల్డ్ కలర్ బ్యాంగిల్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. మనము సింగిల్గా డ్రెస్ మీద కానీ శారీస్ మీద కానీ వేసుకోవచ్చు. సో ఇవి వచ్చేసి గోల్డ్ కలర్ సైడ్ బ్యాంగిల్స్ అనమాట. మనం మధ్యలో ఆ రెడ్ కలర్, గ్రీన్ కలర్ అలా పెట్టుకొని వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుందండి. నేను ఇది కూడా అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఆర్ ఇది మీషోలో కూడా అలాగే మింత్రాలో కూడా ఉందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంది. ఈ గోల్డ్ కలర్ బ్యాంగిల్స్ మనకి కంపల్సరీ ఉండాల్సిన కలర్స్ అనమాట ఇవి. ఇవి వచ్చేసి వైట్ కలర్ అండి, చాలా చాలా బాగున్నాయి ఇవి కూడా. నేను ప్లెయిన్గా తీసుకోకుండా మధ్య మధ్యలో మనకి స్టోన్ లాగా, అంటే వైట్ కలర్ కాకుండా సిల్వర్ స్టోనే వచ్చిందనమాట. మొత్తం బ్యాంగిల్ అంతా చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ బ్యాంగిల్స్ అనమాట. మనం ఇవి ఏదన్నా ప్లెయిన్ బ్యాంగిల్స్లో యాడ్ చేస్తే చాలా లుకింగ్గా ఉంటుందండి. నేను మీ పిక్స్ పెడతాను చూడండి. ఇవి వచ్చేసి పింక్ గ్రీన్ అనమాట. నేను ఇవి కూడా చార్మినార్లో తీసుకున్నానండి. ఇవి కూడా 100కి 4 వచ్చాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి నా ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అనమాట ఇవి.
చాలా చాలా బాగుంటాయండి ఇవి కూడా. మనము ఇప్పుడు బేబీ ఉంది కాబట్టి నేను ఎక్కువగా ఇవే యూస్ చేస్తున్నాను రెగ్యులర్గా. ఈ మెరూన్ కలర్ బ్యాంగిల్, అలాగే మధ్యలో వైట్ కలర్ స్టోను, అలాగే మధ్యలో మనకి గోల్డ్ కలర్ లైన్ వచ్చింది కదా, చాలా చాలా బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి purple colour, black colour, violet colour, green colour. Green కలర్లో కూడా నేను 2 మోడల్స్ తీసుకున్నాను అనమాట. ఒకటి హార్ట్ షేప్ వచ్చేసి మధ్యలో క్రీమ్ కలర్ వచ్చేసింది. చాలా లుకింగ్గా ఉంటుందన్నమాట మనం సింగిల్గా వేసుకున్న 2 సైడ్స్. నేను ఇది ఎందుకు తీసుకున్నానంటే ప్రెగ్నెంట్ టైంలో, ఈ టైంలో బేబీస్తో మనం ఆడినప్పుడు చేసినప్పుడు వాళ్ళకి హార్మ్ఫుల్ కాకుండా ఇలా ప్లాస్టిక్ బ్యాంగిల్స్లో కూడా ఇన్ని మోడల్స్ ఉంటాయన్నమాట. మనకి మ్యాచింగ్ ఉంటుంది, అందులో కలర్ఫుల్గా ఉంటుంది, బ్రైట్గా ఉంటుంది అనమాట. అందులో వచ్చేసి మనం ప్లెయిన్గా తీసుకోకుండా మీరు ఈసారి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కొనాలనుకున్నప్పుడు ఇలా డిజైన్ ఉన్న బ్యాంగిల్స్ తీసుకోండి, చాలా లుకింగ్గా ఉంటుంది. నేను ఆ ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తుంటాను చూడండి మధ్య మధ్యలో. మనకి నేనైతే నా బ్యాంగిల్స్ అన్ని ఇలా సర్దుకున్నానండి. ఇది నేను చెప్పాను కదండి మీకు, మీషోలో తీసుకున్నాను ఈ బ్యాగ్స్ వచ్చేసి నేను. సో ఇలాగా నేను ఫైవ్ బ్యాగ్స్లో 5 డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే పెట్టుకున్నానండి. సో నేను రెగ్యులర్గా శారీస్ మీదకి చెప్పాను కదండి ప్రతి ఫ్రైడే వేసుకుంటానని చెప్పేసి, దానికోసం నేనైతే బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానండి. ఇవి stone bangles plus colour bangles అనమాట. చాలా చాలా నాకు చాలా నచ్చాయి ఇవి. ఇవి కూడా మనకి బాక్స్ ఐటమ్ వచ్చేసి చాలా కాస్ట్ ఉంటుందన్నమాట. సో ఇందులో వచ్చేసి మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ ఉంటాయన్నమాట. ఈ రెడ్ కలర్ బ్యాంగిల్ ఇది నేను తిరుపతిలో తీసుకున్నానండి. నాకు చాలా సెంటిమెంటల్ ఈ బ్యాంగిల్. ఏదైనా మంచి చేయాలనుకున్నప్పుడు నేను ఈ బ్యాంగిల్ వేసుకుంటాను. సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, ఇందులో మనకి మధ్యలో స్టోన్ వచ్చేసి గోల్డ్ కలర్ వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ బ్యాంగిల్, ఇది మా పాప అన్నప్రాసనకి నేను తీసుకున్నానండి. చాలా కాస్ట్ ఇది కూడా. మనకి బాక్స్లో డజన్ వస్తాయి. అది వచ్చేసి మనకి 300 అనమాట, 300-400. చాలా చాలా బాగుందండి. మనకి బ్లూ వచ్చింది, గోల్డ్ కలర్ వచ్చింది, వైట్ కలర్ వచ్చింది అనమాట. పట్టు చీరల మీదకైతే సూపర్ ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది బ్యాంగిల్స్ అయితే. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నేను అన్ని హాఫ్ హాఫ్ డజన్ చూపిస్తున్నాను నేను మీకు ఇప్పుడు. సో నాకైతే చాలా నచ్చాయి బ్లూ కలర్ బ్యాంగిల్స్. నేను ఫోటో పెడతాను చూడండి. సో మనకి ఇక నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాను కదండి స్టోన్ బ్యాంగిల్స్ అని ఇలా ఒక బ్యాగ్లో పెట్టుకున్నాను అని చెప్పేసి. మనకి ఒక స్టాండ్కి పెట్టుకునే బదులు ఇలా బ్యాగ్లో పెట్టుకోవడం వల్ల మనకి ఏదైనా స్లిప్ అయినా కానివ్వండి బ్యాగ్లో ఉంటాయి కాబట్టి మనకి బ్రేక్ అవ్వవు అనమాట. కంపల్సరీ ప్రతి ఒక్క లేడీస్ ఇంట్లో ఇది ఉండాల్సిందేనండి bangle box, storage box. So next వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. ఇవి నా పెళ్ళప్పటి గాజులు అనమాట, సైడ్ బ్యాంగిల్స్. నేను మీకు చూపించడం కోసము ఈ బ్యాగ్లో దాచిపెట్టుకున్నాను, లేదా సపరేట్ బ్యాగ్ పెట్టుకున్నాను నేను నా మ్యారేజ్ బాక్స్లో. సో ఇవి కూడా చాలా బాగున్నాయండి రౌండ్గా వచ్చేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. మనకి శ్రావణ మాసంలో గ్రీన్ కలర్, ఎల్లో కలర్ చాలా ఫేమస్ అన్నమాట.
సో చెప్పాను కదండి, yellow colour bangles, green colour, red colour bangles అయితే మనకు ఆ పసుపు కుంకుమల చిహ్నాలు అనమాట. పసుపు కుంకుమకి ఐదోతనానికి మనకి ముఖ్యమైనది గాజులండి. అందులో ఈ పసుపు కలరు, అలాగే గ్రీన్ కలర్, రెడ్ కలర్, ఎరుపు రంగు, పచ్చ రంగు, పసుపు పచ్చ రంగు చాలా చాలా ఇష్టం అనమాట మన లక్ష్మీదేవికి. సో అందుకే కంపల్సరీగా వరలక్ష్మి వ్రతం రోజు అందరూ మ్యాక్సిమం ట్రై చేయండి. పసుపు కలర్ అయినా లేకపోతే ఎరుపు రంగు గాజులైనా
లేకపోతే ఆకుపచ్చ రంగు గాజులైనా వేసుకోవడానికి ప్రయత్నించండి. సో నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఈ స్కై బ్లూ కలర్ బ్యాంగిల్స్ తీసుకున్నానండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నేనైతే మా పాప బారసాల ఫంక్షన్కి వేసుకున్నాను. నాకైతే చాలా చాలా ఇష్టం అని చెప్పాను కదండి, నేను అన్ని ఈ మోడలే తీసుకుంటాను. మనకి సైడ్ బ్యాంగిల్స్ వేసుకోకున్నా కానీ చాలా లుకింగ్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, స్కై బ్లూ అలాగే వైట్ కలర్ స్టోన్ బ్యాంగిల్స్, అలాగే మధ్యలో గోల్డ్ కలర్ వచ్చేసి మనకి శారీ మొత్తం కవర్ అయిపోతుంది అనమాట. చాలా లుకింగ్గా ఉంటుంది. మనము ఆ హ్యాండ్తోనే ఏం పని చేసినా కానీ మంచిగా ఫొటోస్ కూడా చాలా మంచిగా వస్తాయన్నమాట. సో ఇక నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అయితే నేనైతే ఇలా అన్నీ అయితే ఇందులో స్టోర్ చేసుకున్నానండి, స్టోన్ బ్యాంగిల్స్ అన్నీ. సో ఇక నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ రెడ్ కలర్ బ్యాంగిల్స్ అనమాట. ఇందాక నేను గ్రీన్ కలర్ చూపించాను కదండి, ఆ మోడల్లో రెడ్ కలర్ అనమాట. ఈ మోడల్ కొంచెం డిఫరెంట్ అనమాట. మధ్యలో వచ్చేసి మనకి గోల్డ్ కలర్ బాల్స్ లాగా వచ్చాయన్నమాట రౌండ్గా. ఇవి కూడా చాలా బాగుంటాయి. సో చూస్తున్నారు కదండి, నేనైతే బ్యాంగిల్స్ అన్నీ ఈ శ్రావణ మాసంలో నేను ఫస్ట్ శుక్రవారం రోజు ఆర్డర్ చేశాను ఈ బ్యాగ్. అందులో అయితే ఇవన్నీ ఇలా నేను స్టోర్ చేసుకున్నానండి. సో అందుకని శారీ కట్టుకొని నేను మీకు చూపించాను ఇవన్నీ. సో చూస్తున్నారు కదా ఎంత లుకింగ్గా ఉన్నాయో ఈ బ్యాగ్స్ కూడా. సో ఇందులో మీకు నచ్చిన బ్యాంగిల్స్ అన్ని ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. ఇది బ్యాంగిల్ స్టోరేజ్ బాక్సే కాకుండా మన మేకప్ ఐటమ్స్, అలాగే ఏమన్నా మనము పిల్లలకు సంబంధించి కూడా ఇందులో మనం పెట్టుకోవచ్చు అనమాట. సిరప్స్ కానివ్వండి, అలాగే మన మేకప్ ఐటమ్స్ ఇంకా అలా పెట్టుకోవచ్చు అనమాట. దీనికి హ్యాండిల్ కూడా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, మనం ఎక్కడికైనా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు, వీటిని తీసుకుని క్యారీ చేయొచ్చు. సో నాకైతే ఇలాగైతే 5 బ్యాగ్స్ అయితే వచ్చాయండి. ఒకటేమో చిన్నగా వచ్చిందనమాట, అది నేను మా పాపకి యూస్ చేస్తాను. మనకి క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందండి. మనకి జిప్ సిస్టమ్ ఉండడం వల్ల అసలు బ్రేక్ అవ్వవు అనమాట బ్యాంగిల్స్ కింద పడ్డా కానివ్వండి. ఇది మనకి క్లాత్ మోడల్ ఉంటుంది, అందులో కొంచెం ఇందులో మనకి ప్లాస్టిక్ పాలిస్టర్ టైప్ ఉంటుందన్నమాట. మనకి క్లాత్ అసలు బ్రేక్ అవ్వదు అనమాట కింద పడ్డా కానీ బ్యాంగిల్స్. ఇవైతే చాలా చాలా బాగున్నాయి, మీరు కంపల్సరీగా పర్చేస్ చేస్తారని అనుకుంటున్నాను. మరి మల్టీపర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చండి బ్యాగ్స్. సో నాకైతే ఇలా 6 బ్యాగ్స్ అయితే వచ్చాయండి, ఇంక్రీజింగ్ ఆర్డర్లో డిక్రీజింగ్ ఆర్డర్లో, అంటే సైజు తగ్గుతూ వచ్చిందనమాట. మనం ఇందులో మనకు నచ్చిన బ్యాంగిల్స్ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. జిప్ మోడల్ ఉంది, అలాగే ఇందులో చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. మనకు నచ్చిన కలర్ కూడా మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీషోలోనైతే 5 డేస్ పడుతుందండి, 4-5 డేస్. సో కంపల్సరీగా ఈ శ్రావణ మాసంలో మనము నెససరీగా బ్యాంగిల్స్ వేసుకోవాలి కాబట్టి కంపల్సరీగా మన లక్ష్మీదేవికి చాలా నచ్చుతుంది మన అలా బ్యాంగిల్స్ వేసుకోవడం వల్ల. సో అందరూ కూడా మంచిగా చక్కగా రెడీ అయ్యి చీర కట్టుకొని, కాళ్ళకి పసుపు రాసుకొని, చేతి నిండా మట్టి గాజులు వేసుకొని, పాపిట్ల సింధూరం ధరించి, సో నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకొని ఇలా మంచిగా రెడీ అవుతారని నేనైతే అనుకుంటున్నానండి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అనమాట. సో అందరైతే మంచిగా మీరు వేసుకునే గాజులు స్టోర్ చేసుకోవడానికి అయితే ఈ బ్యాగ్స్ అయితే యూజ్ అవుతాయని నేనైతే అనుకుంటున్నానండి. నాకైతే చాలా బాగా యూజ్ అయ్యాయి ఈ బ్యాగ్స్ అయితే. చూస్తున్నారు కదా, ఇన్ని బ్యాగ్స్ వచ్చాయి కాబట్టి మ్యాక్సిమం మనకి దీనికన్నా ఎక్కువైతే పట్టవు కదండి బ్యాంగిల్స్ అయితే. మనం ఒక్క దాంట్లో మనం ఒక 5-6 డజన్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చండి. బ్యాంగిల్స్ అయితే ఇన్ని ఉన్నాయి చూస్తున్నారా, చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి చూడండి. నేను ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంకా ఈ బ్యాగ్స్ మనం చాలా రకాలుగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. సో వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో తెలుసు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే అందరికీ షేర్ చేయండి, మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ, ఎందుకంటే కొంతమందికైనా యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియో. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చిన వాళ్ళు ఏం చేయాలో తెలుసు కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇలాంటి మంచి మంచి వీడియోస్
ఇంకా మీకు ఇంకా మోర్ అండ్ మోర్ నేను మీకు మన ఛానల్ అప్లోడ్ చేయాలంటే మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదండి. Keep watching Drithi Diaries. Bye bye.